కుమారి మాధవ్లకి పెళ్లి జరుగుతోంది. వాళ్ళు వనజాపురం అనే గ్రామంలో నివసిస్తూ ఉంటారు. అలా కొన్ని సంవత్సరాలు గడుస్తాయి. వాళ్ళకి నిరోష అనే ఒక కూతురు ఉంటుంది. నిరోషాకి పది సంవత్సరాలు. వాళ్ళు ఎంతో సంతోషంగా ఉంటారు. అదే సమయంలో భర్త మాధవ్కి ఒక యాక్సిడెంట్ జరుగుతోంది. ఆ యాక్సిడెంట్లో మాధవ్ మరణిస్తాడు. నిరోషా, కుమారి ఇద్దరూ ఎంతగానో బాధపడుతూ ఉంటారు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. కుమారి నిరోషాన్ని తీసుకుని తన పుట్టింటికి వెళ్ళిపోతుంది. అలా ఉండగా ఆమె భర్త ఉద్యోగం కుమారికొస్తుంది. కుమారి సంతోషంగా తన ఉద్యోగం చేసుకుంటూ నాలుగు రూపాయలు పోగు చేస్తూ కుటుంబాన్ని గడుపుతూ ఉంటుంది. అలా రోజులు గడుస్తాయి. ఆఫీస్లో శంకర్ అనే ఒక వ్యక్తి కుమారికి పరిచయమవుతాడు. శంకర్ ఆమెతో కొంచెం చనువుగా ఉండటంతో ఆఫీస్ వాళ్ళందరూ వాళ్ళ గురించి చాలా తప్పుగా అనుకుంటారు. అతను ఒకరోజు కుమారితో ఇలా అంటాడు. కుమారి గారు, మీకు ఎప్పటినుంచో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నానండి. మీరు ఒప్పుకుంటే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను.
ఏవండి, మీరు తెలిసి మాట్లాడుతున్నారో తెలియక మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. నాకు ఈ ఉద్యోగం వచ్చింది నా భర్త చనిపోవడం వల్ల. మాధవ్ గారు నా భర్త, నాకొక పాప కూడా ఉంది. పెళ్ళయి పిల్లలున్న నన్ను మీరెలా పెళ్లి చేసుకుంటారు?
ఏంటి మీరు చెప్పేది నిజమా? మీకు పెళ్ళై పిల్లలు కూడా ఉన్నారా? నేనింకా మాధవ్ చనిపోవడంతో మిమ్మల్ని ఏదో ఊరి నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేశారనుకుంటున్నాను.
అలా ఏం కాదండి, నేను చెప్పేది నిజం.
అయినా సరే మరేం పర్వాలేదు. నేను మిమ్మల్ని మీ పాపని బాగా చూసుకుంటాను, నన్ను నమ్మండి అని శంకర్ చెప్తాడు. అందుకు కుమారి కొంత సమయం కావాలి అని అక్కడి నుంచి వెళ్తుంది. శంకర్ ఆమె చెప్పే సమాధానం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా బయట తిరుగుతూ ఉంటారు. ఒకరోజు వాళ్ళు బయట తిరిగి చాలా ఆలస్యం అవుతుంది. అతను ఆమెతో ఇలా అంటాడు. కుమారి, నేను నిన్ను వదిలిపెడతాను, కారులో కూర్చో, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. అందుకు కుమారి సరే అంటుంది. ఇద్దరూ కారులో వెళ్తారు. కుమారి ఇంటి ముందు కారాగుతోంది. తన తల్లి కుమారి ఇంకా రాకపోవడంతో గడప దగ్గర ఎదురు చూస్తూ ఉంటుంది. కుమారి కారులో నుంచి దిగడం చూస్తుంది. ఆమె చాలా ఆశ్చర్యపోతుంది. ఇక ఆ కారు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆమె ఇంట్లోకి వచ్చిన వెంటనే తల్లి కుమారితో ఇలా అంటుంది.
ఎవరమ్మా అతను? ఇంత సమయం వరకు నువ్వింటికి రాకుండా ఉంటే నేనెంత కంగారు పడుతున్నానో తెలుసా? అర్ధరాత్రి వరకు ఏం చేస్తున్నావు? ఎవరతను?
అమ్మా, నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అతను మా ఆఫీస్లోనే పనిచేస్తాడమ్మా. నేనంటే చాలా ఇష్టం. నన్ను పెళ్లి చేసుకుంటా అంటున్నాడు. ఆ విషయం మీకు ఎప్పటినుంచో చెప్పాలనుకుంటున్నాను, కానీ నాకు ధైర్యం సరిపోలేదమ్మా. ఇంత దూరం వచ్చిన తర్వాత కూడా చెప్పకుండా ఉంటే నన్ను తప్పుగా అర్థం చేసుకుంటావు
అని కుమారి అసలు విషయం చెప్పేస్తోంది. ఆ మాట విని తల్లి చాలా సంతోషపడుతుంది.
నీకంటూ బంగారు భవిష్యత్ ఇస్తానంటే వద్దు అని ఎందుకంటావమ్మా? మీ ఇద్దరు పెళ్లి చేసుకోండి, నాకు చాలా సంతోషంగా ఉంటుంది. మీరు కూడా కొత్త జీవితం మొదలుపెట్టినట్లు ఉంటుంది. వాళ్ళ తల్లిదండ్రులతో నేను మాట్లాడతానమ్మా
అందుకు ఆమె సరే అంటుంది. ఇక ఆ మరుసటి రోజు ఉదయం ఆమె అతని తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తోంది. అక్కడ జరిగిన విషయం అంతా చెప్తోంది. అందుకు వాళ్ళు, ఒక పాప ఉన్న అమ్మాయికి మళ్ళీ పెళ్ళేంటి? మా అబ్బాయికి మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేస్తాం, ఈ సంబంధం మాకొద్దు అని సమాధానం చెప్తారు. ఇంతలో శంకర్ అక్కడికొస్తాడు. అంటే భర్త చనిపోయిన వాళ్ళు మరో పెళ్లి చేసుకోకూడదా? అదే భార్య చనిపోతే మరో పెళ్లి చేసుకోవచ్చు, మరి భర్త చనిపోతే మాత్రం భార్య మరో పెళ్లి ఎందుకు చేసుకోకూడదు? ఎవరు ఏం చెప్పినా సరే నేను మాత్రం ఆమెనే పెళ్లి చేసుకుంటాను. శంకర్ అలా మొండిపట్టు పట్టడంతో అందుకు వాళ్ళ అమ్మా నాన్న సరే అంటారు. ఇక కొన్ని రోజుల తర్వాత వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగిపోతుంది. ఇక ఆ భార్యాభర్తలిద్దరూ అలాగే కూతురు నిరోష ముగ్గురు ఒకచోటే ఉంటారు. నిరోష రోజూ స్కూల్కి వెళ్ళి తిరిగి వస్తూ ఉంటుంది. అలా ఉండగా ఒకరోజు పాప తండ్రి దగ్గరికి వెళ్తుంది.
నాన్న, ఈరోజు మాకు స్కూల్లో చాలా ఆటలు ఆడించారు. అన్నిట్లో నేనే మొదటి బహుమతి పొందాను నాన్న. ఇదిగో నాన్న, నేను సంపాదించిన బహుమతులు
అని నిరోష తన బహుమతులు చూపిస్తుంది. ఆ సమయంలో అతను చాలా పని చేసుకుంటూ ఉంటాడు. ఆమెను చూసి చాలా కోపగించుకుంటాడు. నేను చాలా హడావిల్లో ఉన్నాను, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు అని కోపంగా అరుస్తాడు. ఆ మాటలు వినగానే ఆమెకు చాలా భయం కలుగుతోంది. ఏడ్చుకుంటూ తన తల్లి దగ్గరికి వెళ్తోంది.
ఏమైందమ్మా, ఎందుకలా ఏడుస్తున్నావు? అమ్మా, నాన్నకు నేనంటే ఇష్టం లేదా? ఎప్పుడు నన్ను తిడుతూనే ఉంటున్నాడమ్మా. నేను ఏం చేశానమ్మా? ఈ బహుమతులు తీసుకెళ్ళు నా తప్ప? లేదమ్మా, నాన్న ఏవో పనుల హడావుడిలో ఉన్నట్టున్నాడు. నువ్వేం బాధపడకు
అని అంటుంది తల్లి. అందుకు ఆమె సరే అన్నట్టుగా ఊరుకుంటుంది. ఇక అలా రోజులు గడుస్తాయి. అతను ఆమెను ఏదో వంకతో తిడుతూనే ఉంటాడు ప్రతిరోజు. ఆ పాపని ఆ తండ్రి అసలు సరిగా చూసుకునేవాడు కాదు. ఒకరోజు పాప ఇంట్లో బంతితో ఆడుకుంటూ ఉంటుంది. ఆ బంతి వెళ్ళి తండ్రికి తగులుతోంది. దాంతో అతనికి చాలా కోపం వచ్చేస్తోంది. నీకసలు బుద్ధుందా? బంతి ఆటలు బయట ఆడుకోవాలి, ఇలా ఇంట్లో కాదు.
బా, ఎంత పెద్ద దెబ్బ తగిలింది నాకు, అస్సలు నిన్ను ఇలా వదిలేయకూడదు అంటూ ఒక కర్ర తీసుకుంటాడు. ఆమెను కొట్టడానికి వస్తూ ఉంటాడు. నిరోష చాలా భయపడిపోతూ ఉంటుంది.
వద్దు నాన్న, నన్ను కొట్టకండి నాన్న, తప్పైపోయింది, నన్ను కొట్టకండి నాన్న. ఏమండి, ఏం జరిగింది? ఆమెను ఎందుకు కొడుతున్నారు? అసలేం జరిగింది?
అని అడుగుతోంది. అతను కోపంగా జరిగిన విషయం చెప్తాడు.
ఏదో తెలుసో తెలియకో అలా చేసిందని ఆ మాత్రం దానికి అలా కొట్టేస్తారా? చిన్నపిల్ల కదండి, చాలా బాధపడుతుంది
అంటూ అతనికి సర్ది చెప్తుంది. అతను కోపంగా కర్రను పక్కకు విసిరేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పాపం నిరోష భయపడుతూనే ఉంటుంది. ఆ రోజు అలా గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఆమె చాలా భయపడ్డం వల్ల దడుచుకొని జ్వరం వస్తుంది. ఆ విషయం భార్య భర్తతో చెప్తుంది. అతను ఏమాత్రం పట్టించుకోడు. నేను ఆఫీస్కి వెళ్ళాలి, చాలా ముఖ్యమైన పనుంది, నువ్వు చూసుకో అదేదో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పాపం తల్లి కూతురికి సేవలు చేస్తూ ఉంటుంది. జ్వరం ఎక్కువ కావటంతో డాక్టర్ని పిలుస్తుంది తల్లి. అతను ఫ్యామిలీ డాక్టర్ కావటంతో జాగ్రత్తలు చెప్పి మందులిస్తాడు. ఆ మందులు వాడండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు డాక్టర్. తల్లి ఆమెను చూసుకుంటూ సమయానికి మందులు అందిస్తూ ఉంటుంది. అలా కొన్ని రోజులు గడుస్తాయి. కుమారి మళ్లీ గర్భం దాలుస్తోంది. ఆ విషయం తెలుసుకున్న భర్త శంకర్ చాలా సంతోషపడతాడు. పాప కూడా సంతోషపడుతుంది
అయితే నాతో పాటు ఆడుకోవడానికి తమ్ముడు గాని చెల్లి గాని వచ్చేస్తారు
అంటూ చాలా సంతోషపడుతుంది నిరోష. ఇక అలా రోజులు గడుస్తాయి. ఒకరోజు భార్య భర్తతో ఇలా అంటుంది.
ఏవండి, నా మొదటి పురుడు కూడా మా పుట్టింట్లో పోసుకోలేదు. అందుకు నేను చాలా సమస్యలు పడ్డానండి. మళ్ళీ ఆ సమస్య పడకూడదని అనుకుంటున్నాను. నన్ను మా పుట్టింట్లో వదిలిపెట్టండి.
సరే అయితే పాపను కూడా తీసుకొనెళ్ళు
పాపని తీసుకెళ్తే ఎలా చెప్పండి? స్కూల్కి వెళ్తుంది కదా, బాగా చదివే పిల్ల. నెలలు నెలలు ఇంట్లో ఉండడం మంచిది కాదండి. అసలే వాళ్ళ స్కూల్లో చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. పాప ఇక్కడే ఉంటుందండి. మీరు పాపని జాగ్రత్తగా చూసుకోండి.
అని అంటుంది కుమారి. అందుకతను ఏమీ మాట్లాడ్డు. ఇంతలో పాప అక్కడికొస్తుంది.
అమ్మా, నాకెలాంటి బాధ లేదు. నాన్న నేను బాగా చూసుకుంటాను. నాన్న కూడా నన్ను చాలా బాగా చూసుకుంటారు. నువ్వు మాత్రం నా గురించి బెంగ పెట్టుకోకు.
అని అంటుంది నిరోష. ఆ మాటలకి పెద్దగా నవ్వుకుంటుంది కుమారి. ఆ తర్వాత అతను కుమారిని తీసుకుని తన పుట్టింట్లో వదిలిపెట్టి మళ్ళీ తిరిగి ఇంటికొస్తాడు. పాప వంట చేయటం, తండ్రికి సేవ చేయడం లాంటివి చేస్తూ ఉంటుంది. కానీ అతను ఏమీ పట్టించుకోడు. అలా ఉండగా ఒకరోజు అతనికి తీవ్రమైన జ్వరం కలుగుతోంది. అతను చలికి వణుకుతూ ఉంటాడు. నిరోష తండ్రిని చూసి భయపడుతూ వెంటనే తన ఫ్యామిలీ డాక్టర్కి ఫోన్ చేస్తుంది. అతను అక్కడికి వస్తాడు. అతను మందులు, ఇంజెక్షన్లు ఇస్తాడు. సెలైన్ కూడా అందిస్తాడు. పాపతో ఆ డాక్టర్ ఇలా చెప్తారు.
చూడు పాప, మీ నాన్నకి జ్వరం చాలా ఎక్కువగా ఉంది. మీ అమ్మ ఎక్కడికెళ్లారు? పాప జరిగిన విషయం మొత్తం చెప్తోంది. అయితే నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలమ్మా. సమయానికి మీ నాన్నకి మందులు అందించాలి. మూడు గంటలకు ఒకసారి ఈ మందులు తప్పనిసరిగా వాడాలి అని చెప్పి డాక్టర్ మందులిస్తాడు. అందుకు ఆమె సరే అంటుంది. తండ్రిని నిరోష చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది.
భగవంతుడా, మా నాన్నకి జ్వరం తగ్గిపోయేలా చెయ్యి
అంటూ దేవుణ్ణి ప్రార్థిస్తుంది. మూడంటే మూడు రోజుల తర్వాత అతను జ్వరం నుంచి కోలుకుంటాడు. అప్పుడు డాక్టర్ ఇంటికొస్తాడు. మీ పాప చాలా మంచిది, మిమ్మల్ని కంటికి రెప్పలా చూసుకుంది. లేదంటే మీ పరిస్థితి ఎలా ఉండేదో. ఈ రెండు రోజులు కూడా ఈ మందులు వాడండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు డాక్టర్. శంకర్ అప్పుడే పాప వైపు చూస్తాడు. పాపా, నేనంటే నీకు చాలా ఇష్టం కదా. నేను మాత్రం నీ పట్ల చాలా కఠినంగా ప్రవర్తించాను. నీకు జ్వరం వచ్చినప్పుడు కనీసం పట్టించుకోను కూడా పట్టించుకోలేదు. కానీ నువ్వు మాత్రం కన్నతల్లిలాగా సేవలు చేశావు. నీకు చాలా కృతజ్ఞతలమ్మా.
నాన్న, ఎందుకలా బాధపడుతున్నారు? మీరు మా నాన్న కదా, నేను చూసుకోకపోతే ఎవరు చూసుకుంటారు నాన్న?
ఇక ఆ మాటలకి అతను మరింత బాధపడతాడు. అప్పటి నుంచి పాపను తన సొంత బిడ్డలాగా చూసుకుంటూ ఉంటాడు. ఇక కొన్ని నెలలు గడుస్తాయి. కుమారి ఒక మగబిడ్డకు జన్మనిస్తోంది. ఇక వాళ్ళంతా ఆ బిడ్డను చూసుకుని మురిసిపోతూ సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి.